Hello guys, అందరికీ welcome to our channel Gade Creations. ముందుగా మీ అందరికీ thank you thank you thank you so much for your love and support. Five K subscribers దాటారు, thank you అందరికీ. సో ఈ వ్లాగ్ వచ్చేసి moharam స్టార్ట్ అయింది కదా, ఇవాళ పెద్ద సరగతి అన్నమాట, అంటే నైన్త్ డే. సో మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి మలిదా ముద్ద మరియు షర్బత్ అయితే తీసుకెళ్తాం. అలాగే పీరీల దేవునికి ఏవైతే మొక్కులు ఉంటాయో అవన్నీ అప్పచెప్తాం అన్నట్టు ఈ రోజు మాత్రమే. సో మేమైతే మలీదా తయారు చేస్తున్నారు ఇక్కడ మా అమ్మ అండ్ అత్తమ్మలు. మలీదా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నా. అంటే మలీదా వచ్చేసి రొట్టె మరియు బెల్లంతో చేస్తారు. సో మా వాళ్ళు మలీదా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేశారన్నమాట. సో ఇంకా అన్నీ రెడీ చేసాము, కాకపోతే వీడియో తీయలేదు. మేమైతే ఇలా మలిదా ముద్దలు అండ్ మిగతా మొక్కులకు సంబంధించి కుడకలు, సబ్జీ దండలు, పూల దండలు ఇవన్నీ రెడీ చేసుకొని అయితే ఆ దర్గా కాడికి అయితే బయలుదేరుతున్నాం. సో ఆ వీడియో వచ్చేసి మీకోసం.